హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మా సైడ్ అయితే బోనాల పండుగ అయితే జరుగుతుంది. అయితే నేనైతే ఈరోజు ఈసారి అయితే బోనం చేద్దామని అనుకొని బోనం అయితే చేస్తున్నాను. ఎందుకంటే నేను నా పెళ్ళైన కాంచి ఎప్పుడు బోనం చేయలేదు. లాస్ట్ ఇయర్ చేద్దామని అయితే అనుకున్నా, కాకపోతే ఏంటిది కొన్ని కారణాల వల్ల చేయలేదు. చేయకపోయేసరికి అయితే ఈసారి చే ఇంకా సపరేట్గానే ఊకున్నా. కొన్ని కారణాల వల్ల బోనం అయితే చేయలేదు. చేయకపోతే వెంటనే మా పాప మా చిన్న పాపకు అమ్మోరు అయితే సోకింది. మా సైడ్ అయితే తల్లి అని అంటాము. అమ్మోరు సోకింది. సోకేసరికి బోనం చేద్దామని బోనం అయితే చేస్తున్నాను. బోనం చేసి నైవేద్యం అయితే చేసి పక్కనైతే పెట్టుకున్న. పెట్టుకున్న తర్వాత బోనం పట్టుకోవడానికి సర్వలు గిట్లా ఉంటాయి కదా, అవి అయితే నా దగ్గర ప్రజెంట్ లేవు. లేకపోయేసరికి నా దగ్గర ఉన్న చిన్న చెంబు అంటాం మేము, దాంట్లోనైతే బోనం చేశాను నార్మల్గా. దాన్ని అయితే పసుపుతో పసుపు రాసి బొట్లు గిట్లా అన్నీ అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని ఇంతకుముందు నేను వండిన నైవేద్యం ఉంటుంది కదా, ఆ నైవేద్యం మొత్తం అయితే చెంబుల్లోనే ఆ బోనం దాంట్లోనైతే మొత్తం పెట్టిన. పెట్టి దానికి యాప మండలు ఇట్లా అన్ని దారంతో అల్లినట్టని మొత్తం కట్టిన. కట్టిన తర్వాత దానికి అగిబ బోనానికి ఊది పుల్ల అగరబత్తులు ముట్టించి దీపం సో ముట్టిస్తున్నాను. దీపం ముట్టించిన దీపం ముట్టించిన తర్వాత పక్కన అమ్మవారికి చీర ఉన్ను జాకెట్ అయితే పక్కన పెట్టుకున్నాను. పెట్టుకొని అమ్మవారి గుడికి పట్టుకోవాల్సిన కొబ్బరికాయలు, అగరబత్తులు, పసుపు, కుంకుమ, బెల్లం శాఖ, నీళ్ళు ఇట్లా అవన్నీ అయితే ఇటు బోనం కాడనే అన్ని దగ్గర పెట్టుకున్నాను. పెట్టుకొని బోనానికి సంబంధించింది మనం ఊది గిట్లా అన్ని ఫస్ట్ బోనం కాడను బోనం కాడ కొబ్బరికాయ అయితే కొట్టుకోవాలి. బోనం కాడ కొబ్బరికాయ కొట్టుకోవాలి. ఇటు దేవుళ్ళ కాడ సుత కొబ్బరికాయలు ఇట్లా అన్నీ అయితే కొట్టుకున్నాను. ఈ విధంగా కొట్టుకున్న తర్వాత నేనైతే ఇంట్లో గుగ్గిలం మైసా చేసి ఊది అయితే వేస్తాం. మా సైడ్ అట్లా మా అమ్మ వాళ్ళ సైడ్ ఇట్లా చేస్తారు. మా అమ్మ చెప్పింది. చెప్తే నేను సుత అదే అదే విధంగా మన ఇంటికి మొత్తం గుగ్గిలం మైసా చేసి పో ఊది అయితే అన్నిటికైతే వేస్తున్నాను. బోనానికి ఇంట్లో ఇట్లా అంతా వేసిన వేసి బోనాన్ని అయితే ఎత్తుకున్నాను. బోనానికి దండం పెట్టుకొని ఆ బోనం తీసుకొని నేనైతే మన డబ్బాల్లోనైతే పెట్టుకున్నాను. పిల్లలు ఉన్నారు కదా, చేత పట్టుకోవడానికి కుదరదని డబ్బాలో పెట్టుకున్నాను. నేను ముందుగానే దేవునికి దేవుని పూజనైతే అంతా చేసుకున్నాను. దీప దీపారాధన చేసిన, కొబ్బరికాయలు కొట్టుకొని దేవుని కాడ పూజ చేసుకున్న. పూజ చేసుకున్న తర్వాత బోనాన్ని అయితే డబ్బాలో పెట్టుకున్నాను. పెట్టుకొని చిన్నగా బోనాన్ని పట్టుకొని అయితే ముందుకైతే వెళ్తున్నా. పట్టుకుపోతున్నా. పట్టుకుపోతుంటే మా పాప ఇగో ఇలా అంటుంది, పెద్ద పాప అయితే కవర్ పట్టుకోరా తల్లి అంటే వెనక సరే అని గుడి టెంపుల్ తీసుకుపోయి కవర్ ఆడ పెడితే మా మా పెద్ద పాప ఏమో కవర్ పట్టుకొని అయితే వస్తుంది. వస్తుంటే మా చిన్న పాప వస్తుంది. ఈ విధంగానైతే వస్తుంది. నేనైతే ఇక బోనం పట్టుకొని అయితే బయలుదేరుతున్నాను. ఈ విధంగానైతే టెంపుల్కి అయితే వెళ్దామని చిన్నగానైతే బయటకైతే వచ్చిన. వచ్చి నేను నేను పట్టుకుంటా నేను పట్టుకుంటా అని మా పాపలు అంటే మా పెద్ద పాపకును మా చిన్న పాపకు ఇద్దరికైతే నెత్తి మీద ఇట్లా నార్మల్గా పట్టు పెట్టిన అన్నట్టు. పెట్టిన తర్వాత ఇక నేను బోనం నెత్తి మీద పెట్టుకొని బయటికి అయితే వెళ్ళిన.
బయటికి వెళ్ళి బయటికి వెళ్ళంగానే ఇక మా బావ నీళ్ళు తెచ్చి కాళ్ళకన్నా అయితే పోసిండు. పోసి దండం పెట్టుకున్నాడు. దండం పెట్టుకున్న తర్వాత ఇక నేనైతే ఇంటికి ఇంటి ముందటి నుండి ఇక మెట్లు దిగుకుంటూనైతే వెళ్తున్నాను. ఈ విధంగానైతే వెళ్తున్నా. కాకపోతే దీపం అనేది బాగా అంటే బాగా మంట అనేది బాగా వస్తుంది. కాకపోతే ఏం చేయాలో అర్థం కాలేదు. లాస్ట్కి అయితే గుడికి అయితే వచ్చినాం. గుళ్ళోనైతే చాలా అంటే చాలా మంది ఉన్నారు. అసలు కాలు పెట్టే వశం రాలేదు. బాగా లోపల లోపలికి వెళ్ళాము, దర్శనం చేసుకున్నాం. మా సైడ్ బోనాలు అయితే ఈ విధంగానైతే లాస్ట్ సాయంత్రం ఆరు గంటలకైతే అట్లా పోతున్నాయి. గుళ్ళో మా దర్శనం అయితే అయిపోయింది. అయిపోగానే మేమైతే ఇటు వచ్చి నార్మల్గా టెంపుల్లోనైతే ఒక సైడ్కి అయితే కూర్చున్నాం. కూర్చుంటే మా ఇద్దరు పాపలు అయితే హాయ్ అయితే చెప్తున్నాడు. మా బావ అయితే బోనాల సందర్భంగా మా మా తెలంగాణ సైడ్ ముక్క సుక్క అయితే ఉంటుంది కదా, అందుకు మేమైతే చికెన్ చికెన్ అయితే చికెన్ తెచ్చినాం. చికెన్ అండ్ ఇది విత్ బగారన్నం అయితే వేసాను. ఇది మా బోనాల పండుగ, మా ఇంటి బోనాల పండుగ అన్నట్టు. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. ఉంటా మరి. ఇంకా ఇదే నా పెద్ద లాంగ్ వీడియో.